ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ దేవుని కాలంలో ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఆయన సంచరిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ శుభదినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్న శుభదినాలలో మనము దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మికుంచి ముందుకు సాగాలని మీకు నేను మనవి చేస్తున్నాను. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరునోదయ దర్శనం, అనుదిన కృపావరాలు దేవునితో మనము పొందుటకు చేరి ఉన్నాం కనుక మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధాత్మ కాలంలో ఉన్న మనము పరిశుద్ధాత్మ శక్తుటకు శక్తిని పొందుటకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. గమనించండి, అపోస్తల కార్యం ఈ రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుందాం. పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుతురు అంటున్నాడు. నిజమే, మొట్టమొదటిగా మనము మారు మనసును గురించి ధ్యానం చేసుకున్నాం. మారు మనసు ఉంటే దేవుడు మనతో ఉంటాడు, మార్పు ఉంటే దేవుడు మన మధ్య ఉంటాడు, మారితే దేవుడు మన మధ్య కార్యాలు జరిగిస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం పాప క్షమాపణ. గమనించండి, పాప క్షమాపణ ఉంటే ప్రభు యొక్క వాగ్దాన ప్రకారము పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందగలము. పాప క్షమాపణ ఏంటిది ఒక్కసారి మనం గమనిస్తే, మనం పాపము చేశామని దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. అయ్యా, నేను పాపిని, నన్ను క్షమించమని అడిగితే ఆయన ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించే దేవుడని దేవుని జ్ఞాపకం చేసుకుందాం. మన పాపములు ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయనని యోహాను భక్తుడు తెలియజేసి, నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నామమున మనము పవిత్రమైనటువంటి కార్యాలు జరిగించే నిమిత్తం, మనము పాప క్షమాపణ నిమిత్తం మరి మనము నిజంగా దేవుని దగ్గర పాప క్షమాపణ నిమిత్తం ప్రార్థన చేసి పాప క్షమాపణ పొందాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పాప క్షమాపణ అనగా ఏంటి? పాపము చేసిన ప్రతి వారు కూడా దేవుని దగ్గర క్షమాపణ కోరాలి. ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు. అలాగే మనం చేయగలిగితే ఈ సుదినాలలో, ఈ మంచి దినాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందగలం, వాగ్దాన ఆత్మను మనం పొందగలం, వాగ్దాన శక్తిని మనం పొందగలం, సత్యస్వరూపమైన ఆత్మను మనము పొందగలమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఆదరణకర్త, ఆదరించే దేవుడు. తండ్రి కంటే, తల్లి కంటే, అన్నదమ్ముల కంటే, అక్కచెల్లెల కంటే మిన్నగా ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పరిశుద్ధాత్మను పొందాలనుకుంటున్నావా?
పరిశుద్ధాత్మ శక్తితో సహవాసం చేయాలనుకుంటున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉండాలనుకుంటున్నావా? పరిశుద్ధాత్మ శక్తి నిన్ను ఆవరించి నీతో సహవాసం చేయాలనుకుంటున్నావా? ఇప్పుడే పాప క్షమాపణ పొందు. పాపాన్ని గురించి క్షమాపణ, అయ్యా నేను పాపం చేశాను అని క్షమాపణ అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆయన క్షమించగల దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఆదాము తప్పు చేసినప్పుడు క్షమాపణ అడగలేకపోయాడు. అందుకనే పాపము ప్రజ్వరిల్లింది, పాపము ప్రతివారిని కౌగలించినట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ ఉదయకాలమున క్షమాపణ అడుగుదాం. దావీదు భక్తుడు పాపం చేసినప్పుడు దేవుని దగ్గర ఆయన బూడిదలో కూర్చొని మొరపెట్టాడు. అంత మాత్రం కాదు, నేను పాపిని, పాపం ఎల్లప్పుడు ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది అని దేవుని దగ్గర పాప క్షమాపణ నిమిత్తం ఆయన ప్రార్థించాడు. యాభై ఒకటో కీర్తన మనం గమనిస్తే ఆ కీర్తనంతా కూడా పాప క్షమాపణకు సంబంధించిందే. శుద్ధ హృదయం కలుగ చేయము, నేను నా తల్లి గర్భంలో పాపంలో పుట్టినవాడను, పాపంలో నా తల్లి నన్ను గర్భం ధరించినని, ఇవన్నీ కూడా ఆయన మరి నిజముగా పాప క్షమాపణ నిమిత్తం దేవుని దగ్గర చేసిన గొప్ప విజ్ఞాపన ప్రార్థన. అందుకే అంటాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు నీకే విరోధముగా నేను పాపం చేసి, నీకు నీకే విరోధముగా పాపం చేశానని ఆయన దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖంలో ప్రార్థించినట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి, దావీదు ప్రార్థన దేవుడు అంగీకరించి, దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన క్షమించాడు. అందుకే నూతనముగా శుద్ధ హృదయం కలుగు చేయమని అడిగాడు. నిజముగా ఆయన పాపాలు దేవుడు క్షమించాడు. అందుకే ఆయన గొప్పవాడయ్యాడు. మరి దేవుని చిత్తానుసారంగా నడిచినవాడు, దేవుని ఇష్టానుసారంగా నడిచినవాడయ్యాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున దేవుని స్వరం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు పాపం చేశావు. ప్రతివాడు పాపం చేస్తున్నాడు. పాపము చేసే ప్రతివాడు పశ్చాత్తాపడాలి, క్షమాపణ, పాప క్షమాపణ అడగాలి. పశ్చాత్తాపడితే దేవుడు క్షమించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పాపం చేసిన ప్రతి మానవుడు దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. క్షమాపణ అడిగితే దేవుడు క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. ఎంత పాపినైనా యేసయ్య క్షమిస్తాడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని క్షమించే మనసు ప్రభువుకున్నది కనుక క్షమాపణ అడుగుదాం. అటు క్షమాపణ ఈరోజు నీవు నేను మనమందరం కూడా దేవుని యొక్క పవిత్రమైన నామమున మరి క్షమాపణ పొందుటకు దేవుని యొక్క వాగ్దానం ప్రకారం దేవుని యొక్క కార్యాలు జరిగించే నిమిత్తం దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో సహవాసం చేసే దేవుడు సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు సర్వ సత్యములో నడిపించునని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను తన కృపలతో నింపి ఆదరించి బలపరిచి ఆదరణకర్తగా తన కృప కుమ్మరించునుగాక. Amen. May God bless you.